గడిచిన ఈ వారంలో నేను విజిటింగ్ అవర్స్ ఇచ్చాను. మొదటి రోజే ఇద్దరు భార్యాభర్తలు వచ్చారు. కూర్చున్నది మొదలుకొని ఆ తండ్రి నా ముఖంలో ముఖం పెట్టి చూడలేక అలాగే తలదించి పిచ్చోడు ఏడ్చినట్టు ఏడుస్తున్నాడు. అయ్యా, ఎక్కడి నుంచి వచ్చారు? ఓ 30 కిలోమీటర్ల దూరం నుంచి వచ్చామయ్యా. మీరేం చేస్తారు? పేరుగాంచిన ఓ సంస్థలో ఇంజనీర్గా పనిచేస్తున్నానయ్యా. నా పిత్రార్జితం అనా పైసా కూడా లేదు. నా స్వశక్తితో హైదరాబాద్ వచ్చి కష్టపడి చదువుకొని ఒక ఇంజనీర్గా దేవుని చేత ఆశీర్వదించబడి ఈరోజు పేరుగాంచిన ఒక సంస్థలో ఓ ఉన్నతమైన ఇంజనీర్గా పనిచేస్తున్నాను. మరి ఎందుకు ఏడుస్తున్నారయ్యా? నాకు ఇద్దరు పిల్లలయ్యా, ఇద్దరు కుమార్తెలు. నా కుమార్తె నాకు ఒక మెసేజ్ పెట్టింది, చూడండి అయ్యా అని వాట్సాప్ మెసేజ్ నాకు చూపించాడు. ఆ వాట్సాప్ మెసేజ్లో ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదివే వాళ్ళ కూతురు తండ్రికి మెసేజ్ పెట్టింది. నాన్న, మా అమ్మకు మంచి భర్త అయి ఉండొచ్చు, నేను కన్న తల్లిదండ్రులకు మంచి కుమారుడు అయి ఉండొచ్చు, నీవు మాత్రం మంచి తండ్రివి కాదు నాన్న. నా కడుపును పుట్టిన కూతురు నాకు పెట్టిన మెసేజ్ అయ్యా. ఎందుకమ్మా భర్తను పట్టుకుని అంత మాట అంటుంది? కూతురు మంచి చదువు చదవాలని కోట్లాధిపతులు చదువుకునే పలానా కార్పొరేట్ స్కూల్లో మా అమ్మాయిని జాయిన్ చేసాం. ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్, ఇప్పుడు సెకండ్ ఇయర్ చదువుతుంది. సరే, ఇంత చేశారు కదమ్మా, ఎందుకు మిమ్మల్ని ఇట్లా అంటుంది? మా కూతురికి ఐఫోన్ కావాలంట. పదే పదే వచ్చి అడుగుతుంది. మా క్లాసులో అందరికీ ఐఫోన్ ఉంది, నాకు డబ్బా ఫోన్ కొనిచ్చావు, నాకు డబ్బా ఫోన్ కొనిచ్చావు, అందరికీ ఐఫోన్ ఉంది, నాకు ఐఫోన్ కొని అని అంటా ఉండేది. ఇంటర్మీడియట్ చదువుకునే నీకు ఐఫోన్ ఎందుకమ్మా? సంవత్సరం పాటు టార్చర్ పెట్టింది, అయినా కొనిలా. జీన్స్ ప్యాంట్ వేసుకొని వెళ్తానంటుంది. వద్దురా, నీకు దండం పెడతాను. మరి మా క్లాసులో అందరూ జీన్ ప్యాంట్ వేసుకొని వస్తున్నారు కదా, మా క్లాసులో అందరూ అబ్బాయిలు అమ్మాయిలతో తిరుగుతూ ఉంటారు. మా డాడీ వచ్చేసరికి అట్లా చూడొద్దు, ఎట్లా చూడొద్దు, అలా చేయొద్దు, ఇలా ప్రతి దానికి రిస్ట్రిక్షన్ పెడతాడు. ఈయన తండ్రి కాదు, సాడిస్టు. నాకు ముద్రేసిందయ్యా. ఎందుకు ఈ మాట అందయ్య అంటే, అది ఐఫోన్ కొనమంది నేను కొంటలా, జీన్ ప్యాంటు కొనమంది నేను కొంటలా, జుట్టు ఎలా విరబోసుకోవాలనుకుంటుంది నేను వద్దంటున్నాను, ఇలా తిరుగుతానంటుంది నేను వద్దంటున్నాను, దాన్ని బట్టి నన్ను ఇలా అంటుందయ్యా అని వలవల వల ఏడుస్తూ ఉంటే ఆ తల్లి అంటది, ఈ పిల్లలు పుట్టకుండా ఉంటే బాగుండేదయ్యా, ఇలాంటి పిల్లలను కని మేము సుఖపడింది ఏంటని 46 సంవత్సరాల తల్లి వలవల వల ఏడుస్తుంది.